Hi friends, welcome to G square. Chirutha సినిమాతో మెగాస్టార్ తనయుడు రామ్ చరణ్ గారు ఎంట్రీ ఎంత గ్రాండ్గా జరిగిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మొదటి సినిమాతోనే చరణ్ గారు ఒక మంచి హిట్ను అందుకున్నారు. ఇక ఈ సినిమా తర్వాత చరణ్ను స్టార్ హీరోగా మార్చింది మగధీర. ఇప్పుడంటే pan India cinema, periodical cinema, వెయ్యి కోట్ల సినిమా అని చెప్పుకుంటున్నాం. కానీ ఆ రోజుల్లోనే వంద కోట్లు కొల్లగొట్టి టాలీవుడ్ చరిత్రను తిరగరాసిన సినిమా మగధీర. టాలీవుడ్లో పరాజయాన్ని చూడని డైరెక్టర్ రాజమౌళి గారు అప్పటికే ఆరు బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నారు. ఇక చిరంజీవి గారి తన కొడుకు చరణ్కు మంచి కథను అందించమని అడగడంతో జక్కన్న సృష్టించిన అద్భుతమే మగధీర. రెండు వేల తొమ్మిది జూలై ముప్పైన రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి రోజు పదిహేను కోట్ల షేర్ని రాబట్టి ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఫుల్ రన్లో వంద కోట్లు రాబట్టిన మొట్టమొదటి సినిమా ఇది. ఇక ఈ సినిమా రీ రిలీజ్కు రెడీ అయ్యింది. రామ్ చరణ్ గారి బర్త్డే సందర్భంగా ఈ సినిమా మార్చ్ ఇరవై ఏడున మరోసారి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక రీ రిలీజ్ అయినా కూడా కొత్త సినిమాలకు తగ్గట్టే ప్రమోషన్స్ చేస్తున్నారు మేకర్స్. తాజాగా మగధీర రీ రిలీజ్ ట్రైలర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఇక ట్రైలర్ అత్యంతం ఆకట్టుకుంటుంది. కాలభైరవగా రామ్ చరణ్, మిత్రవిందగా కాజల్ నటన అద్భుతమని చెప్పాలి. తన ప్రేమను గెలిపించుకోవడానికి నాలుగు ఎనిమిది నాలుగు వందల ఏళ్ల తర్వాత మళ్ళీ పుట్టిన భైరవ ఈ జన్మలో తన ప్రేమను నిలబెట్టుకోగలిగాడా లేదా అనేది మగధీర కథ. ఇప్పటికీ ఈ సినిమాలోని డైలాగులు, సాంగ్స్ ఎక్కడో ఒకచోట వినిపిస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం ఈ ట్రైలర్ నెట్టింట వైరల్గా మారింది. మరి ఈ సినిమా ఇప్పుడు ఎలాంటి రికార్డులు కొల్లగొడుతుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.